idtv మన ఉనికి మన వాణి.
Secunderabad నగరంలోని మచ్చా బొల్లారంలో ఉన్న హిందూ శ్మశాన వాటికపై డంపింగ్ యార్డ్ నిర్మాణం సంబంధిత వివాదం తీవ్రంగా మారింది. కాలనీ నివాసుల ఫిర్యాదుపై స్పందించిన HydRA Commissioner Ranganath శ్మశాన వాటికను పరిశీలించారు. హిందూ శ్మశాన వాటిక కోసం కేటాయించిన స్థలాన్ని కబ్జా చేస్తూ డంపింగ్ యార్డ్గా మార్చేందుకు ప్రయత్నించడం సరికాదని అన్నారు. హిందూ శ్మశాన వాటికలో ఎట్టి పరిస్థితుల్లో డంపింగ్ యార్డ్తో పాటు నిర్మాణాలు చేపట్టకూడదని అల్వాల్ మున్సిపల్ డిప్యూటీ కమిషనర్కు రంగనాథ్ సూచించారు. డంపింగ్ యార్డ్ కోసం కేవలం రెండు ఎకరాల స్థలాన్ని మాత్రమే కేటాయించాలని, దాదాపు ఐదు ఎకరాల్లో డంపింగ్ చేయడం సమంజసం కాదని అన్నారు. గత ఇరవై నాలుగు రోజులుగా హిందూ శ్మశాన వాటికను రక్షించాలంటూ కాలనీవాసులు ఆందోళన చేస్తున్న విషయాన్ని స్థానిక ప్రజా ప్రతినిధులు తన దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. స్థానికంగా ఉన్న ప్రజలకు డంపింగ్ యార్డ్ మూలంగా సమస్యలు తలెత్తుతున్నట్లుగా వెంటనే డంపింగ్ యార్డ్ పనులు నిలిపివేయాలని తెలిపారు.
రమేష్ అన్న, పాత దినం కూడా దీనికి ఫండ్ ఇచ్చారు కదా గవర్నమెంట్, గ్రేవ్ యార్డ్ అని లాంచ్ చేస్తుంది అన్నా.
డెవలప్మెంట్ ఫండ్స్ ఇచ్చారు, అవును.
One point three two crores ఇచ్చారు సార్. ఇగో ఈ గోడగిన అంతా అప్పుడు కట్టింది నేను కాదు సార్. ఇంకోటి
ఓకే, సో వీళ్ళు దీన్ని లీగలైజ్ చేస్తే ఈ ప్రాబ్లం ఉండదు. అండ్ దీనికి గ్రేవ్ యార్డ్లో తెచ్చి పెట్టారనేది ఇది కంప్లైంట్ అదే కదా. అది గ్రేవ్ యార్డ్ని తీసేసి ఎక్కడ పెట్టుకుంటే ఎట్లా చేసుకుంటారో మాకు అనవసరం.
ఇంకొకటి ఇంకొకటి సార్, మన డీసీ గారి దగ్గర డిస్కనెక్ట్ కూడా ఏంటంటే, లాస్ట్ టైం మన మన ఇన్స్పెక్టర్ గారితో ఏమన్నారు సార్, ఇది మా జిహెచ్ఎం సంబంధం లేదు, రామ్కి సంబంధం లేదు, వాళ్ళు ఎవరు ప్రైవేట్ వ్యక్తులు, వాళ్ళకి ఏం రాదు.
సార్, ఎక్కడ పెట్టుకున్నాం సార్?
ఇప్పుడు ఏమంటే it's part of Ramky sir sir
ఇప్పుడు మాకు మాకు సంబంధం, వాళ్ళు ఏం చేస్తున్నా మాకు సంబంధం లేదు.
మనం
స్క్రాప్ పెట్ కానీ వైట్ కానీ conch, I mean beer bottles దగ్గర అట్లా.
అవన్నీ మీరు ఎవరికి పంపిస్తారు ఇప్పుడు?
రామ్కీకి. అక్కడ వెండర్స్ వేరే వాళ్ళు ఉన్నారు సార్ కొంతమంది.
అచ్చా, మీరు ఈ బాటిల్స్ కూడా రామ్కీకే అంటే మీరు రామ్కీ తరపున పనిచేస్తున్నారా?
ఆ, కొన్ని ఆ, రామ్కీ. డిఆర్సీసీ ఉండే సార్, డిఆర్సీసీ ఉన్నప్పటి నుంచి అది ఉండే సార్ రూల్, వాళ్ళకి ఇవ్వాలని.
అట్లా కదమ్మా, మీరే సెగ్రిగేట్ చేస్తున్నారు వేస్ట్ని. సెగ్రిగేట్ చేసినప్పుడు దాంట్లో బాటిల్స్ లేకపోతే ఇట్లా స్క్రాప్ ఐరన్ ఇట్లాంటివి ఏమైనా వస్తే కనుక దాన్ని మళ్ళా మీరు మళ్ళా వీళ్ళకే అమ్ముతారు. రామ్కీ వాళ్ళకి అమ్ముతారు. బయట అమ్మరా?
ఫస్ట్ జిహెచ్ఎంసీ.
లేకపోతే ముస్లింల యొక్క అడ్వాన్స్ పైసలు ఇచ్చి బుక్ చేసుకునే పరిస్థితి అవుతుంది.
ఇప్పుడు ఇది మొత్తం ఆక్యుపై అంటే ఇప్పుడు ఫైవ్ ఏకర్స్ దాకా ఆక్యుపై చేశారు. ఇంకా ఇది ఉన్నది ఫిఫ్టీన్ ఏకర్స్ ఇది.
ఏడు ఎకరాలు సార్.